గత ప్రభుత్వం రాక్షస పాలనని ప్రజలందరూ కూడా బాగా ఇబ్బంది పడినారు. అందుకు తార్కాణం ఏంటంటే కనుక, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఒంటిమిట్ట ఆలయాన్ని అధికారిక రామాలయంగా చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులకు తాగునీరుతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు సాగునీరు అందించే విధంగా ఈ ఒంటిమిట్ట చెరువు దాదాపు ఒక టీఎంసీ కెపాసిటీ కలిగినటువంటి చెరువు. ఇది నిండితే గనక ఈ మండలం సస్యశ్యామలం అవుతుంది, భక్తులకు ఇబ్బంది ఉండదు అనేటువంటి ఏకైక లక్ష్యంతో శ్రీరామ ఎత్తిపోతల పథకాన్ని ఆ రోజు దాదాపు నలభై ఒక్క కోట్లతో ప్రారంభించి ఒంటిమిట్ట చెరువు నింపినారు. అయితే గత ఐదు సంవత్సరాల్లో వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం కనీసం నిర్వహణ ఖర్చులు కూడా ఇవ్వకుండా, ఒక్క చుక్క కూడా ఒక్క రోజు కూడా నింపకుండా ఈ మధ్యకాలంలో రాముని దర్శనానికి వచ్చినటువంటి భక్తులు మలమూత్రాలకు కూడా డబ్బులు పెట్టి నీళ్లు కొనుక్కునేటటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. అయితే ఇది బాబు గారి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం కాబట్టి వచ్చిన వంద రోజుల్లోనే ప్రజలకు మేలు చేయాలన్నటువంటి తలంపుతో పనిచేసినటువంటి ప్రభుత్వం. అందుకు తాత్కారణంగా అందుకు నిదర్శనంగా ఐదు సంవత్సరాలు మూలబడినటువంటి పథకాన్ని ఎన్నో ఇబ్బందులకు లోనై ఒక రెండు మూడు సార్లు ఈ పైపులు పగిలిపోయినా కానీ వెంటనే దాన్ని రిపేర్ చేసి ఇవాళ నీళ్ళని చూస్తూ ఉన్నాం. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో భూగర్భ నీరు కూడా పెరిగింది. ఇవాళ ఒంటిమిట్ట భక్తులకు కూడా నీళ్లు కొనుక్కునే పరిస్థితి లేకుండా బోర్లలో నీళ్లు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా వచ్చే రోజుల్లో కూడా ఇక్కడ కాస్త పైప్ లైన్ సంబంధించిన దీంట్లో కూడా రెండో మోటార్ వదిలితే కనుక ఇబ్బందులు అవుతాయని ఇంజనీరింగ్ అధికారులు దానిపైన ఆలోచనలు చేస్తున్నారు. త్వరలో రెండో పైపు ద్వారా కూడా నీళ్లు వచ్చి ఈ ఒంటిమిట్ట చుట్టుపక్కల ఉన్నటువంటి పసుపు రైతులు కానీ, ఆ తర్వాత ఇతరత్ర పంటలు వేసుకున్నటువంటి రైతులు, అరటి రైతులకు కానీ చేసి ఒంటిమిట్ట చెరువును నింపేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఇది మంచి ప్రభుత్వం, బాబు గారి ప్రభుత్వం. వచ్చిన వంద రోజుల్లోనే ఇటువంటి ఎంతో మండలానికే మేలు చేసేటటువంటి ఎన్నో పనులు ఈ ప్రభుత్వంలో జరిగాయి. ఈ విధంగా ప్రజలందరూ కూడా ఇవాళ సంతోషంగా ఉన్నారు. అందుకోసమే ఈ ప్రభుత్వం కూడా వంద రోజులు అయిన తర్వాత అయ్యా ఐదు సంవత్సరాలుగా మీరు చాలా ఇబ్బందులు పడ్డారు, ఈ వచ్చింది బాబుగారి ప్రభుత్వం. ఈ వంద రోజుల్లోనే మేము ఎన్నో పనులు చేశాం, ఎన్నో పనులు చేశాం. ఈ భారతదేశంలో ఉన్నటువంటి నాయకులందరూ వేచి చూశారు. పన్నెండు లక్షల కోట్లు అప్పై ఒకటో తేదీ కూడా ఉద్యోగులకు నెల జీతాలు ఇవ్వలేనటువంటి ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని బాబు గారు యొక్క పరిపాలనా సామర్థ్యంతో ఎలా గట్టెక్కిస్తారని వేచి చూశారు. వాళ్ళ నమ్మకాన్ని పదింతలు పెంచే విధంగా బాబు గారు వంద రోజుల లోపల అనేక పథకాలను ఈ రాష్ట్ర ప్రజలకు ఇవ్వడం జరిగింది. అందులో చూస్తే గనక పేదలకి పెన్షన్ మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు ఇవ్వడమే కాకుండా పాత బకాయిలు మూడు వేలు మూడు నెలలుగా ఉన్నటువంటి బకాయిలను కూడా చెల్లించడం చెల్లించి ఒకటో తేదీనే చెల్లిస్తూ ఉన్నారు. ఉద్యోగస్తులకు ఒకటో తేదీనే జీతం వస్తూ ఉంది. అలాగే ఆ, మెగా డిఎస్సిని ప్రకటించడం కానీ, అమరావతికి నిధులు తీసుకురావడం కానీ, పోలవరాన్ని పరిగెత్తించడం కానీ, డ్వాక్రా మహిళలకు రుణ పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పరిమితం చేయడం కానీ, తర్వాత నీరు చెట్టు పనులకు డబ్బులు ఇవ్వడం కానీ, ఇంకా త్వరలో అందరికీ అందరి కోరిక మేరకు దీపావళికి మూడు గ్యాస్ స్టవ్లు ఉచితంగా ఇవ్వబోతున్నాం.
Gas gas.
ముఖ్యంగా గత ప్రభుత్వంలో అన్న అందరి యొక్క అనారోగ్య కారణాలైనటువంటి మద్యాన్ని విపరీతమైనటువంటి రేట్లను పెంచి నాణ్యత లేనటువంటి మద్యాన్ని ఇచ్చి ఇవాళ అందరూ కూడా కిడ్నీ కాలేయ వ్యాధులతో బాధపడుతున్నటువంటి వాళ్ళని గట్టెక్కించే విధంగా బ్రాండెడ్ మద్యాన్ని కేవలం తొంభై తొమ్మిది రూపాయలకి ఇవ్వాలనేటువంటి చర్యలు తీసుకో చర్యలు కూడా తీసుకుంటూ మంచి పాలన అందించడానికి వెళ్తూ ఉంది. కాబట్టి మరొకసారి ప్రజలకి ఈ వంద రోజుల్లో మేము ఇన్ని పనులు చేస్తున్నాం, చేశాం, ఇంకా చేస్తామనేటువంటి ఒక భరోసా కల్పించి వాళ్ళు నిర్భయంగా ఉండే విధంగా ఉండడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. అందులో భాగంగా ఇవాళ ఒంటిమిట్టలో ఇంటింటికి తిరిగి పాంప్లెట్లు పంచి ప్రజల నుంచి ఏ విధంగా ఉంది, ఇంకా ఏ పనులు చేయాలన్నటువంటి విషయాలు కనుక్కున్నాం. ఈ వంద రోజుల్లో.